Hi everyone, welcome to Myra channel. మనం ఈ వీడియో ద్వారా ISMS పోర్టల్లో మన స్కూల్కు వచ్చిన యూనిఫామ్ క్లాత్ని ఏ విధంగా ఎంట్రీ చేయాలి, అదేవిధంగా టైలర్ని ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, టైలర్కి క్లాత్ ఏ విధంగా అలొకేషన్ చేయాలి అనే విషయాల్ని చూద్దామండి. దానికోసం ముందుగా మనం ISMS website అయిన schooledu.telangana.gov.in వెబ్సైట్కి లాగిన్ కావాలి. ఇందులోకి వెళ్ళిన తర్వాత లాగిన్లోకి వెళ్తే అదర్ లాగిన్స్ ఉంటుందండి. ఈ అదర్ లాగిన్ పైన క్లిక్ చేయండి. మీకు స్కూల్ యొక్క యూడైస్ కోడ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ కండి. నేను ఒక స్కూల్ యూడైస్ కోడ్తో లాగిన్ అవుతున్నానండి. ఇది మన మండలంలోని ఒక స్కూల్ అండి. ఇందులోకి వెళ్ళిన తర్వాత యూనిఫామ్స్ అని ఉంది కదండి, దీనిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. సర్వీసెస్లోకి వెళ్ళిన తర్వాత ఈ స్కూల్ రిసీవింగ్ స్క్రీన్ అని ఉంది, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేస్తే మన స్కూల్కి ఇండెంట్ 2 పేర్స్కి ఇండెంట్ ఎంత ఉంది, ఎంఈఓ గారు మన స్కూల్కి ఫస్ట్ పే ద్వారా ఎంత అలొకేషన్ చేసినారు అనేది కనబడుతుందండి. ఇప్పుడు ఇక్కడ ఈ 1 నెంబర్ దగ్గర చెక్ బాక్స్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసుకోండి. దానిపైన క్లిక్ చేసుకున్న తర్వాత cloth balance at school level previous year అని వస్తుంది కదండి. గత సంవత్సరం క్లాత్ ఏమైనా బ్యాలెన్స్ ఉందా అని అడుగుతుందండి. దాన్ని మన దగ్గర ఎక్కడ బ్యాలెన్స్ లేదు కాబట్టి అన్నీ జీరోగా కొట్టేసి ఎంట్రీ చేద్దామండి. ఇది మొబైల్ కంఫర్టబిలిటీ ఉందండి వెబ్సైట్. మొబైల్లోనే నేను ఎంట్రీ చేస్తున్నాను, వేరే ఇబ్బంది ఏం కాదండి. ఈ విధంగా previous year cloth 0 కొట్టామండి. తర్వాత ఫోర్త్లో చూడండి, quantity received from MEO this spell. ఈ స్పెల్లో ఎంఈఓ గారి దగ్గర నుంచి మీకు ఎంత క్లాత్ వచ్చిందో ఎంట్రీ చేయమని అడుగుతుందండి. దానికోసం మనకు ఇక్కడ ఇండెంట్ ప్లేస్ 2 పేర్స్కి 1 పేర్ ఎంఈఓ గారికి వచ్చింది కాబట్టి ఆ 1 పేర్ని మన స్కూల్కి డిస్ట్రిబ్యూషన్ చేసినట్టుగా ఇక్కడ రెండో కాలంలో కనబడుతుంది, రెండో రోలో కనబడుతుందండి. Total cloth distributed by MEO to the school అని ఉందండి. అక్కడ చూపెట్టిన సంఖ్యనే మనం quantity received from MEO this స్పెల్లో వేసేస్తే సరిపోతుందండి. ఈ స్కూల్కి frock, skirt cloth, knicker cloth వచ్చేసి 25 మీటర్ల సారీ 25.05 వచ్చిందండి. అదేవిధంగా ప్యాంట్ క్లాత్ 0, తర్వాత నెక్స్ట్ క్లాత్ వచ్చేసి షర్ట్ టాప్ క్లాత్ వచ్చేసి 16.92. ఈ విధంగా మీకు పైన అయితే ఏ సంఖ్య కనబడుతుందో అది రెండో కాలంలో రెండో రోలో కనబడుతున్న అంకెని ఇక్కడ నాలుగో రోలో ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ ఆటోమేటిక్గా టోటల్ వచ్చేసింది చూడండి. పైన ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళి రిసీవ్ చేసుకున్న టోటల్, మనకు వచ్చిన టోటల్ సేమ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలండి. మన మండల్లో మనకు ఫస్ట్కి క్లాత్ వచ్చింది కాబట్టి మనం సెకండ్కి డిస్ట్రిబ్యూషన్ అని కొట్టేసానండి. మీరు ఇక్కడ సెకండ్ మే సెలెక్ట్ చేసుకోండి. సెకండ్ మే సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ కొట్టేసుకోండి. ఇప్పుడు డాటా ఇన్సెర్టెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చిందండి. ఇప్పుడు చూస్తే ఇక్కడ ఇంతకుముందు ఐదో కాలంలో మొత్తం 0 చూపెట్టిందండి. రిసీవ్డ్ స్పెల్లో వచ్చేసి ఇప్పుడు ఇక్కడ క్లాత్ చూపెడుతుందండి. మీకు ఎంత వచ్చింది ఏమనేది మనం ఎంట్రీ చేసిన క్లాత్ అనేది ఇక్కడ టోటల్ ఫిఫ్త్ రోలోకి వచ్చేస్తుందండి. ఈ విధంగా కొట్టేసి సేవ్ చేస్తే సరిపోతుందండి. ఇది క్లాత్ రిసీవ్డ్ స్క్రీన్ ఎంటర్ చేసామండి. క్లాత్ రిసీవ్డ్ స్క్రీన్ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇంకొక సర్వీసెస్లో ఇంకొక ఆప్షన్ ఏముందంటే tailor registration at school level అని ఉందండి. మనం మన క్లాత్ని ఏ టైలర్కు అయితే హ్యాండ్ ఓవర్ చేసామో ఆ టైలర్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాలండి. మనకు ఐకేపీ వాళ్ళ తరపున మనకు స్కూల్కి కొలతలు తీసుకోవడానికి వచ్చారు కండి. ఆ ఎస్హెచ్జి ఒక నేము, వాళ్ళ లీడర్ పేరు, వాళ్ళ mobile number, Aadhaar number, address ఈ విధంగా ఎంట్రీ చేసి రిజిస్టర్ నొక్కేస్తే రిజిస్టర్ అయిపోతుందండి. ఇక్కడ దైగాంలో కొత్తపల్లి దైగాంలో ఒకరిని రిజిస్టర్ చేశారండి, ఉమామహేశ్వర ఎస్హెచ్జి అని. అదేవిధంగా మన స్కూల్కి కొన్ని స్కూళ్ళకు 10 స్కూళ్ళకు కలిపి ఒక్కరే కుట్టినప్పుడు ఒక్కరి పేరు ఎంట్రీ చేస్తే సరిపోతుందండి. మీరు ఒక్కసారి టైలర్ పేరు ఎంట్రీ చేసేటప్పుడు, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆ టైలర్ కింద డిస్ప్లే అవుతుందండి, ఉందా లేదా చెక్ చేసి ఎంటర్ చేయండి. ఈ విధంగా టైలర్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే HM to tailor cloth distribution అండి, థర్డ్ ఆప్షన్ అండి. దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకు టైలర్స్ లిస్ట్ వస్తుందండి. ఆ టైలర్స్ లిస్ట్ సెలెక్ట్ చేసుకొని మనకైతే ఎంతైతే క్లాత్ వచ్చిందో ఇక్కడ పైన చూపెడుతుంది చూడండి, ఆ క్లాత్ని మనం టైలర్కి హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా వరుసగా ఎంట్రీ చేసుకొని వెళ్ళి సబ్మిట్ నొక్కేస్తే ఏ డేట్ రోజు మనం ఎగ్జాంపుల్ ఒకటి ఎంట్రీ చేసి చూపెడతానండి. Frock cloth 25.05, 16.92, sorry ఇక్కడ 0. ఇంకేమైనా డౌట్ ఉంటే ఇది స్క్రీన్ పక్కకు జరుగుతుందండి, ఇలా జరుపుకోండి సరిపోతుంది. ఈ విధంగా ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ డేట్ అని అడుగుతుందండి. ఆ డేట్ సెలెక్ట్ చేసి సబ్మిట్ కొట్టేస్తే సబ్మిట్ అయిపోతుందండి. మనం ఒకసారి ఇంతవరకు ఏం చూసామో బ్రీఫ్గా చూద్దామండి. సర్వీసెస్లోకి వెళ్ళాలి, స్కూల్ రిసీవింగ్ స్క్రీన్లోకి వెళ్ళాలి. ఇక్కడ సెకండ్ రోలో ఎంఈఓ నుంచి మీ స్కూల్కి డిస్ట్రిబ్యూషన్ చేసిన క్లాత్ వివరాలు కనబడతాయండి. ఇక్కడ చెక్ బాక్స్ పైన క్లిక్ చేసి ఆ క్లాత్ని ఇక్కడ ఫోర్త్ రోలో ఎంట్రీ చేయాలండి. దానికంటే ముందుగా ప్రీవియస్ క్లాత్ మొత్తం జీరోగా ఎంట్రీ చేయాలండి. ప్రీవియస్ ఇయర్ మన దగ్గర ఏం లేదు కాబట్టి. దాని తర్వాత quantity received from MEO spell, ఇక్కడైతే ఈ స్పెల్లో ఏం కనబడుతుందో ఫస్ట్ స్పెల్లో 50% క్లాత్ వచ్చింది కాబట్టి అది మేము ఇక్కడ ఎంట్రీ చేసింది మండల్ లెవెల్ నుంచి స్కూల్ లెవెల్కి ఎంట్రీ చేసింది ఇక్కడ సెకండ్ రోలో కనబడుతుంది. దాన్నే ఇక్కడ ఫోర్త్ రోలో ఎంట్రీ చేయాలి. ఫోర్త్ రోలో ఎంట్రీ చేసి సబ్మిట్ చేస్తే ఫిఫ్త్ రోలో డేటా కనబడుతుందండి. మీరు ఫోర్త్ రోలో ఎంట్రీ చేయనంత వరకు ఫిఫ్త్ రోలో జీరోగానే కనబడుతుందండి. జస్ట్ మీరు పైన చూపెట్టిన క్లాత్ని ఫోర్త్ రోలో ఎంట్రీ చేసి సబ్మిట్ కొట్టేసేయండి. ఇక్కడితో పాటు దీంతో మీ స్కూల్ రిసీవింగ్ స్క్రీన్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత టైలర్ రిజిస్ట్రేషన్, మీ దగ్గరికి ఎవరైతే కొలతల కోసం వచ్చినారో వాళ్ళకు ఒకసారి ఫోన్ చేసి వాళ్ళ SHG name, leader name, mobile number, Aadhaar number, address తీసుకొని రిజిస్ట్రేషన్ చేయండి. ఇది సెకండ్ అండి. దీని తర్వాత వచ్చేసి థర్డ్ వచ్చేసి HM to tailor distribution అండి. ఇక్కడ మనకు రిజిస్టర్డ్ టైలర్స్ అని వస్తాయండి.
ఇక్కడ మనం ఏదైతే రిజిస్టర్ టైలర్ చేసామో ఆ టైలర్ యొక్క పేరు సెలెక్ట్ చేసుకొని మనకు పైన ఎంత క్లాత్ చూపెడుతుందో ఆ క్లాత్ అంతా ఇక్కడ బాక్సులలో ఎంటర్ చేసి shirt cloth, pant cloth, top, bottom ఈ విధంగా చూపెడుతుందండి. ఆ చూపెట్టిన అన్ని ఇక్కడ ఎంటర్ చేసేసి డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ నేను సెకండ్కి మీకు ఇచ్చినాను కాబట్టి మీరు థర్డ్ కానీ ఫోర్త్ కానీ ఇచ్చినట్టుగా ఎంటర్ చేయించుకోండి. దీంతో మనం ప్రస్తుతానికి మనం ఈ రెండు ఆప్షన్స్ కంప్లీట్ అయిపోతాయండి. దాని తర్వాత డ్రెస్ రిసీవ్ ఫ్రమ్ టైలర్ ఉంది, అది తర్వాత చూద్దామండి. మన క్లాత్ వచ్చిన తర్వాత ఇది ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Thank you.